Yes, అందరం చప్పట్లు కొడదాం. All of you claps please. Effects, effects.
వీచే గాలుల్లో ప్రతి రూపము నీవే, నీవే మా మంచి యేసయ్యా. ప్రవహించే సెలయేరై రావా నీవు, జీవనదిలా మము తాకు యేసయ్యా. వీచే గాలుల్లో ప్రతిరూపము నీవే, నీవే మా మంచి యేసయ్యా. ప్రవహించే సెలయేరై రావా నీవు, జీవనదిలా మము తాకు యేసయ్యా. నీవే మా ప్రాణము, నీవే మా సర్వము, నీవే మా ప్రాణము, నీవే మా సర్వము. నీతోనే కలిసి ఉండాలి, నీలోనే నివసించాలి, నీలోనే తరించాలి ప్రభు. నీతోనే కలిసి ఉండాలి, నీలోనే నివసించాలి, నీలోనే తరించాలి ప్రభు. మా ప్రియ యేసు మా ప్రాణనేస్తం, నీవు లేకుంటే మేము జీవించలేము. మా ప్రియ యేసు మా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. వీచే గాలుల్లో ప్రతిరూపము నీవే, నీవే మా మంచి యేసయ్యా. ప్రవహించే సెలయేరై రావా నీవు, జీవనదిలా మము తాకు యేసయ్యా.
ఆమేన్.
ప్రేమించే నా ప్రాణం నీవే నా నేస్తం, కడవరకు కాపాడే నీవే నా దైవం, పోషించే నా తండ్రి నీవే ఆధారం, కరుణగల నీ మనసే నాకు చాలును. ప్రేమించే నా ప్రాణం నీవే నా నేస్తం, కడవరకు కాపాడే నీవే నా దైవం, పోషించే నా తండ్రి నీవే ఆధారం, కరుణగల నీ మనసే నాకు చాలును. నీ మాటలే నాకు జీవం, నీ వాక్యమే జీవ చైతన్యం, నీ మాటలే మాకు జీవం, నీ వాక్యమే జీవ చైతన్యం. మా ప్రియ యేసు మా ప్రాణనేస్తం, నీవు లేకుంటే మేము జీవించలేము. మా ప్రియ యేసు మా ప్రాణనేస్తం, నీవు లేకుంటే మేము జీవించలేము. వీచే గాలుల్లో ప్రతి రూపము నీవే, నీవే మా మంచి యేసయ్యా. ప్రవహించే సెలయేరై రావా నీవు, జీవ నదిలా మము తాకు యేసయ్యా.
అందరం చప్పట్లు ఉజ్జీవంగా.
ప్రతి సమయం నే పాడే
నీ ప్రేమ గీతం ప్రతి హృదయం పాడాలి స్తుతి నైవేద్యమై.
నే వెళ్ళే ప్రతి చోట చాటాలి నీ ప్రేమే, నీ సిలువ సాక్షినై నీ ప్రేమను చూపాలి.
ఆమేన్. పాడుదాం అందరం కలిసి.
ప్రతి సమయం నే పాడే నీ ప్రేమ గీతం, ప్రతి హృదయం పాడాలి స్తుతి నైవేద్యమై. నే వెళ్ళే ప్రతి చోట సాటాలి నీ ప్రేమే, నీ సిలువ సాక్షినై నీ ప్రేమను చూపాలే. మా కోసమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చావు. మా కోసమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చావు. మా ప్రియ యేసు మా ప్రాణనేస్తం, నీవు లేకుంటే మేము జీవించలేము.
ఆమేన్. పాడదాం.
నా ప్రాణనేస్తం
Yes my Father, my Lord.
నీవు లేకుంటే మేము జీవించలేము.
వీచే గాలుల్లో ప్రతి రూపం నీవే, నీవే నా మంచి యేసయ్యా. ప్రవహించే సెలయేరై రావా నీవు, జీవనదిలా మము తాకు యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము, నీవే నా ప్రాణము, నీవే నా సర్వము. నీతోనే కలిసుండాలి, నీలోనే నివసించాలి, నీలోనే తరించాలి ప్రభు. నీతోనే కలిసుండాలి, నీలోనే నివసించాలి, నీలోనే తరించాలి ప్రభు. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, ఆమేన్. మరొకసారి నేను వచ్చినప్పుడు మరి కొన్ని పాటలు పాడతాను నెక్స్ట్ ఇయర్. అప్పటి వరకు ప్రార్థన చేయండి మా కోసం. యూట్యూబ్లో నా పాటలను చూడండి, నా పాటల పుస్తకాన్ని పాస్టర్ గారు పంపిస్తాను. తర్వాత ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు, చిన్నబాబు గారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఆల్ the church elders, స్త్రీల సమాజం వారికి, యవనస్తుల బృందానికి, కోయిర్ వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం.
ఒకసారి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఒకసారి లేచి నిలబడదామా తల్లి. వాతావరణం మన సేమ్ టు సేమ్ మెసేజ్ టైంలో మరి అభ్యంతరపరచకుండా దేవుని యొక్క వాక్యాన్ని మనం వినేలా ఒక్కసారి రెండు చేతులను పైకి ఎత్తేసయ్యా, కనికరించిన ఆయన ప్రభు, ఒక్క గంట, ఒక గంటన్నర వరకు ప్రభు నీ కృపను దయచేయము దేవంటూ ఒక్కసారి ఎలుగెత్తి దేవునికి స్తోత్రం చెప్తాం. రాజానికి స్తోత్రం. దయచేసి మరి కరుణ్ కుమార్ గారిని వేదిక మీదకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారు వచ్చి వాక్య సందేశాన్ని అందిస్తారు త్వర త్వరగా. మరొక్కసారి రెండు చేతుల పైకి యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడు, మేలులను చేసే దేవుడు, ఉపకారములను చేస్తున్న దేవుడు నాయన. ఓ ప్రభు, నీ చిత్తమైతే ప్రభు ఈ రాత్రి నాయన చేసిన ఈ ప్రసంగాన్ని బట్టి ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. రాజా నీకు వందనాలు, స్తోత్రాలు. స్తుతికి పాత్రుడా, స్తుతుల మీద ఆశ్రయుడా దేవుడా, నా నజరేయుడైన యేసు నీకే వందనాలు, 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 వందనాలు. గట్టిగా ఎలుగెత్తి దేవునికి స్తోత్రం చెప్తాం. Glory to God. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. రాజానికి స్తోత్రం, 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 స్తోత్రం. దేవా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, మేలులను చేసే దేవుడా, ఉపకారం చేసే దేవుడా నాయన ఒక్క నిమిషము ప్రభువా, ఓ ఎలుగెత్తి దేవునికి స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. దేవా ఈ వార్తలన్నీ స్వాధీనపరచుకోండి దేవా. మాలో ఉన్న దేవుడా నీకే స్తోత్రాలు దేవా. నీవు మాతో ఉన్నవాడువయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అంటూ ఒక్కసారి ఎలుగెత్తి దేవునికి స్తోత్రం చెప్పు. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగిలేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగిలేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. దేవా దేవా నీకే స్తోత్రం. స్వరమెత్తి పాడదాం. దేవా దేవా నీకే స్తోత్రం. అందరు ఎలుగెత్తి దేవా దేవా నీకే స్తోత్రం, స్తోత్రం. ఓ దేవా దేవా నీకే స్తోత్రం. మరి బిగ్గరగా ఓ దేవా దేవా నీకే స్తోత్రం. హల్లెలూయా. దేవా దేవా నీకే స్తోత్రం. ప్రభువా యేసయ్యా, దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. మరొకసారి దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం.
ప్రభువా, ఈ రాత్రి మమ్మల్ని కనికరించాయా ప్రభువా. నిశ్చిత్తమైతే ప్రభువా చక్కని వాక్య సందేశాలతో మమ్మల్ని బలపరచండి, నడిపించండి యేసయ్య. మా రాజా నీకే స్తోత్రాలు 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 అంటూ మన మధ్యన రవికుమార్ గారు వచ్చి దైవజనులు ప్రార్థనలు నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ప్రశస్త నామమునకు అనేక వందనాలు స్తోత్రాలు ప్రభువా. డివైన్ వర్షిప్ ప్రార్థనా మందిరము ద్వారా జరుగుతున్నటువంటి 3 దినాల క్రీస్తు ఆరాధన రక్షణ సువార్త సభలను అద్భుతముగా జరిగించిన దేవానికి వందనాలు. ఈ చివరి గడియలో, చివరి సమయంలో మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తా ఉన్నామయా, మీకు వందనాలు. నమ్మిక మాత్రముంచు, గొప్ప మహిమను చూస్తావని మీ వాక్యము ద్వారా తెలియచేసిన దేవా, దావీదు అంటాడు కదా, నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నిన్ను స్తుతిస్తాను, ఆరాధిస్తాను, నీపైనే నేను ఆనుకున్నానని మీ వాక్యమును ఆధారము చేసుకుని మీ కొరకు ఇష్టడుగా జీవించినటువంటి ఒక్క గొప్ప దైవజనుని మేము ఈరోజు సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. అనానుకూలమైనటువంటి పరిస్థితి మీపైనే ఆనుకుని, మీపై ఆధారపడి మీ కృపాసనం యొద్దకు వస్తూ ఉన్నామయ్యా. ఆశతో మీ పాద సన్నిధికి వచ్చాం, ఆసక్తితో మీ పాద సన్నిధికి వచ్చాం, జీవాహారము కొరకు ఎదురు చూస్తా ఉన్నామయ్యా. వాక్యాన్ని వెదజల్లుచూ ఉన్నటువంటి దాసుని ఆత్మతో నింపండి, మీ ఆత్మ కార్యాన్ని జరిగించండి, ఈ స్థలముపై మీ హస్తముంచండి, మీ కార్యాన్ని జరిగించండి అయ్యా, మీకు వందనాలు. తృప్తిపరిచి పంపించండి అయ్యా, మీకు వందనాలు. జరుగుతున్నటువంటి కూడికలను బట్టి మీకు మహిమకరంగా కూడి వచ్చిన బిడ్డలందరికీ ఆశీర్వాదకరంగా జరిగించండి. మీ ఆత్మ సంచారము దయచేయండి అయ్యా, మీకు వందనాలు. అనేక ఆత్మల రక్షణార్థమై జరుగులాగిన సహాయం దయచేయండి. విత్తుచున్నటువంటి దాసుని ఆత్మతో నింపండి. వినగలిగినటువంటి చెవులు, గ్రహించగలిగినటువంటి హృదయాన్ని నాకు మాకు దయచేయమని త్వరలో రానున్నటువంటి రాజనయుడైన యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి చిన్నబాబు గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను.
ఆలస్యం చేయకుండా మరి దైవజనులకు సమయాన్ని ఇస్తున్నాను. వారు గట్టిగా వస్తున్న గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రేమతో వారు ఆహ్వానించుదాం.